ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 25వ తారీఖు అంటే బుధవారం రోజున మనకు ఈ అమావాస్య వస్తుంది. చాలా శక్తివంతమైంది. ఈ అమావాస్య అంటే మనకు కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి ఈ అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి మన శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. అలానే వేరువక అమావాస్యని కూడా అంటారు. ఈ అమావాస్య రోజున మనకు బుధవారంతో కూడుకుని వస్తుంది కాబట్టి మనకున్నటువంటి జాతక దోషాలన్నీ కూడా తీసివేయడానికి, అలానే మనకున్న సమస్యను తీసివేయడానికి ఇది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. వేప చెట్టు అంటేనే మనకు అమ్మవారి స్వరూపం, అలానే దుర్గాదేవి స్వరూపం కూడా చెప్పుకుంటూ ఉంటాం. వేప చెట్లు అమ్మవారు కొలువై ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాల్లో కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున వేప చెట్టు దగ్గరకు ఇలా వెళ్ళి చేయండి. ఏంటి అంటే మనకు ఉన్నటువంటి దారిద్రాలన్నీ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి, కష్టాలను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చెడును పట్టేసినట్టు మనకు ఉన్నటువంటి సమస్యలను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ చెడు అంతా కూడా, ఆ సమస్య అంతా కూడా ఆ అమ్మ తీసేసి మనకు మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ రోజున అమావాస్య రోజున వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా చేయడం వల్ల మన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు అనేది జరిగి మనకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మన కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అమావాస్య అంటేనే పరిహారాలకు పెట్టిన పేరు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఋషులు, పూర్వీకులు, పెద్దవాళ్ళు అందరూ కూడా వెనకటి రోజులలో మనం చూసినట్లయితే కనుక అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఎందుకు అంటే మనకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను తీసేసుకోవడానికి ఆ సమస్య అమావాస్య అనేది చాలా మంచిగా మనకి ఉపయోగపడుతుంది. అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేసినా కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. మామూలు రోజులలో ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా కాస్త అటు ఇటుకు ఫలితం అనేది వస్తుంది. కానీ అమావాస్య రోజున చేసే పరిహారాలు కానివ్వండి, పూజలకు కానివ్వండి, కొన్ని క్షణాల్లోనే మనకి ఫలితం అనేది వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిహారాలు పెట్టిన పేరు అమావాస్య. కాబట్టి వేప చెట్టు దేవతా వృక్షం, అమ్మవారి స్వరూపం. వేప చెట్లు అమ్మవారు కొలువై ఉంటారు. మనకి ఆకాశం నుండి అమృత బిందువులు భూమి మీద పడినప్పుడు వేప చెట్టుగా మొలిచింది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది కూడా జరిగింది. అంటే అంత శక్తివంతమైంది వేప చెట్టు. వేప చెట్టులో 33 కోట్ల మంది దేవతలు కూడా కొలువై ఉంటారని, అలానే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఇలా ప్రతిదీ కూడా మనం ఆలోచించుకుంటే శాస్త్రంలో చెప్పేట గురించి ఎన్నో రకాలుగా గొప్పగా ఉంది. అంటే ఈ వేప చెట్టు ఆరోగ్యపరంగా అలానే పరిహార పరంగా కూడా మనకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుందండి. మన వెనకటి రోజుల్లో అంటే చిన్నప్పుడు ఇంటికి కూడా ఒక వేప చెట్టు ఉండేది. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే ఆ వాతావరణం అనేది అస్సలు మాటల్లో కూడా చెప్పలేమండి. వేప చెట్టు యొక్క పచ్చదనం, ఆ చెట్టు నుంచి గాలి, ఎంతో చల్లగా అసలు హాయిగా ఉంటుంది. అసలు మనకు ఉన్నటువంటి కూలర్ ఏసీలు ఏవి కూడా మనకి పనికిరావు. మంచి గాలి, అంత ఆరోగ్యకరమైన వేప చెట్టు కింద కూర్చుంటే కాసేపు ఆ గాలిని పీల్చుకున్నా చాలు, మనకున్నటువంటి 100 రోగాలు కూడా పటాపంచలైపోతాయి. అంత మంచి గాలిని ఇస్తుందన్నమాట. అలా మనకి ఈ వేప చెట్టు ఉన్న దగ్గర ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుందండి. అలా వేప చెట్టును తాకినా కూడా మనకున్నటువంటి తెలిసి తెలియని చేసుకున్న పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి శక్తివంతంగా ఈ వేప చెట్టు అనేది మనకి ఉపయోగపడుతుంది. కాకపోతే గుడి లోపల ఉండేటువంటి వేప చెట్టు దగ్గర చెయ్యరాదు. అలాగే కొన్ని చోట్ల రోడ్డు పక్కన కూడా వేప చెట్టు ఉంటాయి. కానీ ఆ వేప చెట్టు కింద కూడా విగ్రహాలు వంచి ఉంటే పూజలు చేస్తూ ఉంటారనమాట. అలాంటివి చెట్టు దగ్గర కూడా మనం ఈ పరిహారాలు అనేది చెయ్యరాదు. ఎందుకు అంటే అక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తారు కాబట్టి ఆ దోషాలు మనకు అంటుతాయండి. కాబట్టి ఇలాంటి ప్రదేశంలో మాత్రం చేయకండి. మీరేమిటంటే బయట ఉండాలి, కానీ అక్కడ ఏది పూజలు కానీ ఏదీ లేకుండా నార్మల్గా ఉండాలన్నమాట. అలాంటి చెట్టు కూడా మీరు చేసుకోండి. అలాంటి చెట్టు దగ్గర మీరు చేసుకుంటే గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర చేయరాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున పొరపాటును కూడా మీరు మాంసాహారం అనేది వండకూడదు, తినరాదు. తప్పనిసరిగా తలస్నానం అయితే చెయ్యాలి. అలానే నలుపు రంగు బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించకండి. అలానే నాన్ వెజ్ ఏ రూపంలో కూడా తినరాదు. పరిహారం చేసేటప్పుడు మనం నియమాలతోనే చేస్తేనే మనకి ఆ పరిహారానికి ఫలితం అనేది వస్తుందండి. చాలామంది కొన్ని పరిహారాలు పూజలు చేస్తారు, కానీ నియమాలు నిష్ఠలతో చేయకుండా చేసి ఫలితం రాలేదని కూడా బాధపడుతూ ఉంటారు. ఏది కూడా నియమ నిష్ఠలతో చేస్తేనే దానికి ఫలితం అనేది ఉంటుంది. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలండి. ఖచ్చితంగా తలస్నానం అయితే చేయండి. ఆ రోజుతో మీకున్న ఏవైనా చెడు శక్తులు ఏమైనా ఉన్నా సరే తొలగిపోతాయండి. కొంచెం రాళ్ళ ఉప్పును నీటిలో వేసి స్నానం చేస్తే చాలా మంచిది. అలానే కాస్త రాళ్ళ ఉప్పు వేసి నీటితో చక్కగా ఇల్లు కూడా తుడుచుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని మీరు ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోవాలి. పసుపు నీటిని కూడా చల్లుకోవాలి. ఎందుకంటే అమావాస్య తాలూకా ఏదైనా చెడు ఎఫెక్ట్ ఉన్నా కూడా అవి మన లోపలికి, మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా మనల్ని ఏ రకంగా అయినా సరే ఇబ్బంది పెట్టకుండా కలిగి మనల్ని జాగ్రత్త పరుస్తాయి. మీ మీద చెడు ప్రయోగాలు చేసిన నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉన్నా సరే, ఆర్థిక సమస్యలు ఉన్నా సరే, అప్పుల సమస్యలు ఉన్నా సరే, ఇలా మీకు ఉన్నటువంటి ఏ కష్టమైనా సరే అండి బయట పడేయడానికి ఈరోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ పడేయడం వల్ల ఈ యొక్క పరిహారం చేయడం వల్ల మీ యొక్క ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. మీరే ఆశ్చర్యపోతారనమాట. ఖచ్చితంగా అండి, ఒక గంటలోనే ఆ రిజల్ట్ అనేది వస్తుంది. అంటే ప్రశాంతమైన వాతావరణం అనేది మీకు కనిపిస్తుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ రోజున ఇంట్లో గోర్లు కత్తిరించుకోవడం, అలానే జుట్టు విరబోసుకోవడం, తిట్టుకోవడం, శాపార్థాలు పెట్టుకోవడం, ఇంటి పరంగా వచ్చి కొన్ని దోషాల వల్ల ప్రతిరోజు కూడా గొడవలు జరగాల్సిందే, ఎవరో ఒకరు కొట్టుకోవాల్సిందే, తిట్టుకోవాల్సిందే, బాధపడాల్సిందే, అవన్నీ కూడా పోతాయండి. ఈ రోజున ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకు నూనె అనేది రాయకూడదు. ఏ అమావాస్య రోజైనా సరేనండి, తలకు నూనె అనేది అస్సలు రాయకండి. ఆ జిడ్డు ఎలాగైతే తలను అంటి పెట్టుకుని ఉంటుందో అలానే దారిద్ర్యం అనేది కూడా మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉంటుంది. కాబట్టి మర్చిపోయి కూడా తలకు నూనె రాయకూడదు. తలస్నానం మాత్రం తప్పనిసరిగా పిల్లలు పెద్దలు అందరూ కూడా చేయండి, చాలా మంచిది. మీకున్న ఆ రోజుతో మొత్తం కూడా తొలగిపోతాయి. అలానే స్నానం చేసేటప్పుడు నీళ్ళలో కొంచెం చక్కగా అందుబాటులో ఉండే గుప్పెడు వేపాకులు తీసుకుని గోరువెచ్చని నీళ్ళలో ఈ ఆకులను వేసుకుని క్లీన్ చేసి ఆ నీటితో స్నానం చేస్తే ఇంకా మంచిదనమాట. అలా మీరు స్నానం చేసే నీటిలో అలా వేపాకులు కనుక వేసుకొని స్నానం చేశారు అనుకోండి, ఆ నీరు అనేవి శక్తివంతంగా మారుతాయి. మీకు తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. కోటి జన్మల్లో పుణ్యం అనేది మీ సొంతం అవుతుంది. అనారోగ్య సమస్యలు దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీ నుంచి తొలగిపోతాయి. వేపాకులు వేసుకుని చేసేటువంటి నీటితో మీరు స్నానం చేసినట్లయితే మీ ఆయుష్ కూడా పెరుగుతుందని కూడా చెప్పవచ్చు. కొత్త జీవితాన్ని ప్రారంభించినంత ఉత్సాహం అనేది కూడా మీకు వస్తుందని. ఇలా మీరు ప్రతి ఆదివారం అమావాస్య తిథులలో కూడా ఇలా వేపాకులు వేసుకొని మీరు చక్కగా స్నానం చేయవచ్చు. ఏదైనా బాగోలేదు అయినప్పుడు కూడా వేపాకులు వేసుకుని స్నానం చేయవచ్చండి. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చక్కటి ప్రశాంతమైన వాతావరణం కూడా వస్తుంది. మంచి తప్పు చెడు అనేది కూడా ఉండదండి. ఇక ఆ రోజున దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే కనుక చేయకండి. అమావాస్య రోజుల్లో దూర ప్రయాణాలన్నీ పెట్టుకోకండి. ఎందుకంటే చాలామంది కూడా పరిహారాలను, పూజలను, మంత్రాలను, తంత్రాలను కూడా అలాగే దిష్టి తీసుకుని రోడ్డు మీద పోస్తూ ఉంటారు. ఎర్రటి నీళ్లు పోసుకోవడం, నిమ్మకాయలు తిప్పేసుకొని అలా పడేయడం, ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి రోజుల్లో ఏదైనా చెడు ఉంటే అది మనల్ని తాగేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. మన చుట్టుముట్టుకుంటాయి. కాబట్టి మరి అత్యంత పరిస్థితి ఉంటే కనుక బయటికి వెళ్ళండి. ఒకవేళ తప్పదు అనుకుంటే ఒక నిమ్మకాయ తీసుకుని చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని, అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారండి. చక్కగా దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటారు. ఈ రోజున ఆవు నేతితో గనక నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపం వెలిగించిన ఆ తల్లికి చిన్న బెల్లం ముక్కను పెట్టినా లేదా అరటి పండ్లు నైవేద్యంగా పెట్టినా చాలండి.
అలా ఈ రోజున ప్రతి అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారు భూమిపైన సంచరిస్తూ ఉంటారంటారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుందండి. ఈ రోజున మీరు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే అండి, చిన్న దీపం వెలిగించినా చాలు, మీ ఇంట్లో కొలువై ఉంటుందండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ ఇంటిపైన వెళ్ళవెల్లలా ఉంటుంది. అమావాస్య వల్ల ఎటువంటి చెడును కూడా మీకు తాకకుండా చేసి ఇంకా గ్రహించి మీకు మంచినే ఇస్తుంది, సిరి సంపదలను కూడా చేకూరుస్తుంది. కాబట్టి తప్పకుండా ఇంట్లో దీపం అనేది మాత్రం ఖచ్చితంగా వెలిగించండి. అలా ఒకవేళ ప్రయాణం చేయవలసిన బట్టి పరిస్థితి వచ్చిందనుకోండి, ఒక నిమ్మకాయను తీసుకుని దీపం పూజలో పెట్టేయండి. నిమ్మకాయను మీరు జేబులో వేసుకొని లేదా మీరు వెళ్తున్న పర్సు ఉంటుంది కదండి, పర్సులో కానీ పెట్టుకొని మీ వెంట తీసుకుని వెళితే మీకు ఎటువంటి దోషాలు అనేవి రాకుండా ఉంటాయి. పని పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఊరి బయట విసిరేసి రండి. అలా చేయడం వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది కూడా జరగదు. మీరు వెళ్ళిన పని కూడా ఖచ్చితంగా విజయంతోనే వస్తారు. మీకు రావాల్సినటువంటి ధనం కూడా మీ చేతికి అందుతుంది. డబ్బు పరమైన సమస్యలు తొలగిపోతాయి. అప్పులు బాధలు కూడా తీరిపోతాయి. మీరు మంచిగా పట్టిందల్లా బంగారం అవుతుందండి. మీకు ఏది చేసినా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటివి కనుక నియమాలను ఆచరించాలి అని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలు పాటించండి, చాలండి. దీంట్లో ఎటువంటి తప్పు ఏమీ లేదు. కొన్ని నియమాలు మనం పాటించడం వల్ల మనకి చెడు అంతా పోతుంది, మంచిగా మనకి కలిసి వస్తుంది. ఇక ఈ పరిహారం వచ్చినప్పటికీ సాయంత్రం సమయంలో చేసుకోవాలండి. సాయంత్రం సంధ్యాకాలంలో చేస్తే చాలా మంచిది. ఏ రోజైనా సరే సాయంత్రం 6 తర్వాత చేసే ఆ టైంలో చేస్తే చాలా మంచి బెస్ట్ ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే ఆ టైంలో ఆ సమయంలో తటస్థ దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మన మనసులో అయినా సరే మీకు ఏదైనా మంచి కోరిక కనుక ఉంటే ఆ సమయంలో మీ మనసులో మంచి సంకల్పన అనుకోండి. తటస్థ దేవతలు ఖచ్చితంగా మీ కోరికను ఆలకించి తదస్తు అని దీవిస్తారండి. ఇక ఈ రోజున మీరు ఉదయం దగ్గర నుంచి సాయంత్రం రాత్రి వరకు ఈ పరిహారం అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు మంచిగా రిజల్ట్ అనేది 4-5 గంటల్లోనే మీకు వస్తుంది. ఇక వేప చెట్టు మనకు అమ్మవారి స్వరూపం అండి. కాబట్టి వేప చెట్టును తాకినా కూడా దోషాలు అన్నీ పోతాయి. ఆ వేప చెట్టు దగ్గరకు మీరు వెళ్ళి ఏం చేస్తారంటే సాయంత్రం సంధ్యా సమయంలో వెళ్ళి వేప చెట్టును తాకి మీకు కుదిరితే ఒక రాగి చెంబుతో నీటిని తీసుకువెళ్ళండి. ఆ వేప చెట్టుకు పోసి కాస్త పసుపు కుంకుమలను కూడా ఆ చెట్టు మొదట్లో చల్లండి. ఆ వేప చెట్టును తాకండి. 11 సార్లు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. నమస్కారం కూడా చేసుకోండి. మీకున్నటువంటి కష్టాలు నష్టాలు పోవాలని చెప్పేసి చక్కగా నమస్కారం చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు అమావాస్య కాబట్టి మీరు ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకున్నా కొట్టుకోకపోయినా వేప చెట్టు దగ్గర మాత్రం మీరు కొబ్బరికాయ కొట్టాలి. ఎందుకు అంటే చెట్టును తీసేయాలని చెప్పేసి కొట్టుకోవాలన్నమాట. ఇంట్లో మామూలుగా దీపారాధన చేసుకుని కొబ్బరికాయ ఇంట్లో కొట్టుకోండి, లేదా వేప చెట్టు దగ్గర అయినా కొట్టుకోండి. వేప చెట్టు దగ్గర మీరు గనక ఏదైనా సరే చిన్న దీపం వెలిగించినా కొబ్బరికాయ కొట్టుకున్నా చాలు, మీకు పితృదోషాలున్నా కూడా పోతాయండి. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేస్తే గనక మీకున్నటువంటి చెడు అంతా కూడా పోతుంది. ఇక ఆ రోజు నుంచి మీకు మంచి తీసుకురావడానికి అవకాశం అనేది కూడా కనిపిస్తుందండి. కాబట్టి మీరు సంకల్పం చెప్పుకోండి, మాకున్నటువంటి నరదిష్టి పోవాలి, విరుగు పొరుగు వారి బంధువులు ఏడుపులు కూడా పోవాలి, సంసారబద్ధంగా మాకు మంచిగా సంపాదన పరంగా బాగా కలిసి రావాలి, మేము విజయంలోకి రావాలి, మా మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి తిప్పి కొట్టేయాలి, అప్పుల బాధలు ఏదైనా ఉంటే తీరాలి అని చెప్పేసి మీ సంకల్పం చెప్పుకోండి. మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు తిప్పుకొని మీ సంకల్పం కూడా చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ కొబ్బరికాయనండి గట్టిగా విసిరి కొట్టేయండి. ఆ కొబ్బరికాయ ఎన్ని ముక్కలైతే పగులుతుందో అప్పుడు అంత దరిద్రం అనేది వెళ్ళిపోయిందని గుర్తుపెట్టుకుని కొబ్బరికాయ ముక్కల రూపంలో అంతా కూడా వెళ్ళిపోయింది. శుభ్రంగా కడిగేసుకున్నట్టుగా ఆ కొబ్బరి నీళ్ళు మీ సమస్యను కడిగేస్తాయండి. కాబట్టి చాలా శక్తివంతంగా మీకు ఉపయోగపడుతుందని కూడా చెప్పవచ్చు. మీరే చూస్తారండి, మీకు తెలియని ఏదో ఒక మంచి వాతావరణం, మంచి వైబ్రేషన్ అనేది మీకు ఉంటుంది. అలా వేసేసి కొట్టేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీ తాలూకు ఉన్న ప్రదక్షిణలు చేయాలనుకున్న అంతది కూడా మీరు చేసేయండి. ఇక కొబ్బరికాయ కొట్టినాక వెనక్కి మాత్రం తిరిగి మాత్రం చూడకండి. చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమలు మొదటిగా రాగి చెంబుల్లో నిండుగా నీళ్లు తీసుకుని మొదట్లో పోసి పసుపు కుంకుమలు పోసి ఆ తర్వాత కొబ్బరికాయను పట్టుకొని మీ సంకల్పం చెప్పుకొని గట్టిగా కొట్టేయండి. కొట్టేసిన తర్వాత ఇంటికి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి రాగానే మీ కాలు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇది గుర్తించుకోండి. మీకు అవకాశం కుదిరినప్పుడల్లా వేప చెట్టు దగ్గర దీపం కూడా వెలిగించే ప్రయత్నం కూడా చేయండి. ఏది కొబ్బరికాయ కొట్టే ముందు ఏమిటంటే ఒక తమలపాకు పెట్టేసి ఒక మట్టి ప్రదన పెట్టి అందులో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి చక్కగా ఇలా ప్రదక్షిణ చేసుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకోండి, కొబ్బరికాయ కొట్టండి. అలా చేసినట్లయితే గనక మీకు మంచి ఫలితాలు ఉంటాయండి.
మీకు కుదిరినప్పుడల్లా అంటే ప్రతి ఆదివారం ఇలా చేసి చూడండి. మీ సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా చేయడం వల్ల దారిద్రాలు, బాధలు అన్నీ కూడా కేవలం ఒక్క క్షణంలోనే, 2 నిమిషాల్లోనే మీ దగ్గర నుంచి పారిపోతాయి. మీ ఇంటికి వచ్చేటప్పటికి ఏదో ఒక మంచి న్యూస్తో వింటారండి. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. డబ్బు చేతికి అందుతుంది. ఇంట్లో అంతకుముందు దాకా గజిబిజి వాతావరణం ఉన్నా కూడా కాస్త చాలా కూల్గా ప్రశాంతమైన వాతావరణం ఉండడం అనేది జరుగుతుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారని, ఒక అద్భుతమైన మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు.